Hi, this is Priya. Welcome to Ananthagiri News. Vikarabad పట్టణంలోని వికారాబాద్ క్లబ్లో మహావీర్ వైద్య కళాశాల బృందం ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరాన్ని తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ చిగుళ్లపల్లి మంజుల రమేష్, డిఎంహెచ్ఓ వెంకటరమణ, వికారాబాద్ జిల్లా అధ్యక్షులు లవకుమార్, లయన్స్ క్లబ్ సభ్యులు, వైద్యులు, ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రసాద్ కుమార్ మాట్లాడుతూ, సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమైన విషయం. పేదల కోసం హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేయడంలో మా ట్రస్ట్ తరపున సహాయం అందిస్తాను. వికారాబాద్ మెడికల్ కాలేజ్ నిర్మాణం వేగంగా జరుగుతుంది. వీటి ద్వారా పేదలకు మెరుగైన వైద్య సేవలు అందుతాయని పేర్కొన్నారు.
అందరికీ మంచి కార్యక్రమాన్ని లయన్స్ క్లబ్ వారు, మరి అదేవిధంగా క్లబ్ వారు తీసుకున్నారు. 400 మంది పేషెంట్లు ఇప్పటిదాకా చూసిండ్రు, సంతోషం. మరి ఈ లయన్స్ క్లబ్ వారిని, అదేవిధంగా హైదరాబాద్ లయన్స్ క్లబ్ వారిని, మన క్లబ్ వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, పట్టణానికే కాకుండా పల్లె ప్రాంతాల్లో కూడా అప్పుడప్పుడు క్యాంపులు ఏర్పాటు చేయాలని నేను కూడా మీకు కోరుతూ, మరి నా తరఫున నేను కూడా మొన్ననే జనరల్గా రాజకీయాలకు రాకుండా ముందు సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేసుకొని రాజకీయాలకు వస్తుంటారు అందరూ. కానీ నేను స్పీకర్ అయిన కాకముందు నేను మా మదర్, ఫాదర్, మా అక్క, బావ, మరి మా భార్య పేరు మీద Jack Charitable Trust Memorial Trust అని చెప్పేసి ఒకటి ఈ మధ్యకాలంలో ఓపెన్ చేసి రిజిస్ట్రేషన్ కూడా చేయడం జరిగింది. మరి దాని తరఫున మీరు పెట్టే క్యాంపులకు ఎక్కడ ఏ అవసరం ఉన్నా కూడా నా సహకారం అందిస్తానని చెప్పేసి మీకు తెలియజేస్తూ, మరి ప్రభుత్వ పరంగా డిఎంహెచ్ఓ గారు ఇక్కడనే ఉన్నారు. వారు కూడా ఎక్కడ క్యాంపులు పెట్టినా వారి కూడా మందుల పరంగా కానీ ఇంకా వేరే విధంగా కానీ వారికి సహాయం చేస్తారని చెప్పేసి వారు కూడా నేను కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని ఇంత మంచిగా చేసినందుకు మరొకసారి లయన్స్ క్లబ్ వారిని, క్లబ్ యాజమాన్యాన్ని, పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు కూడా స్టేజ్ మీద ఉన్నారు. సుదర్శన్ రెడ్డి గారు పేరు పేరున మెంబర్స్ అందరికీ మనస్ఫూర్తిగా వారందరినీ అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. మరి హాస్పిటల్ కూడా, వికారాబాద్ హాస్పిటల్ కూడా అయ్యింది, వికారాబాద్ మెడికల్ కాలేజ్ కూడా అవుతున్నది అతి తొందరలో కూడా. మరి దానివల్ల మన జిల్లా మొత్తం ఆరోగ్యపరంగా చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి చెందుతుందనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.